నమస్తే అండి, నేను రజాక్. Pawan Kalyan గారు ప్రజారాజ్యం పార్టీ తగిలిన దెబ్బను చూసిన తర్వాత ఆయన చాలా జాగ్రత్తలు పడడం మొదలెట్టాడని చెప్పొచ్చు. అంటే ఎలా అంటే mahasena rajesh విషయంలో అంతా కూడా తప్పుడు అంచనా వేశారు. ఎలా అంటే Pawan Kalyan గారు దగ్గరకు వస్తున్నప్పటికీ కూడా దగ్గరికి రానియట్లేదు, ఆయన దగ్గరికి చేరనివ్వట్లేదు, పార్టీలోకి చేరనివ్వట్లేదు, మహాసేన రాజేష్కి అడ్డు కట్టేస్తున్నారు. janasena పార్టీలో చాలామంది కోటరీ ఏర్పడి మహాసేన రాజేష్ని దగ్గరికి రానియట్లేదని ఒక ప్రొజెక్షన్ అయితే తీసుకొచ్చారు ఆ టైంలో. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, సో అలాంటి టైంలో చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, TDP పార్టీ కావచ్చు, నారా లోకేష్ కావచ్చు, రాజేష్ మీద ఒక పాజిటివ్ కన్సర్న్తో ఈయన పార్టీలోకి తీసుకోవడం అయితే జరిగింది. ఎందుకంటే తనకు ఒక ఉన్న యూట్యూబ్ ఛానల్ mahasena media ఏదైతే ఉందో దాని ద్వారా పూర్తి స్థాయిలో తనంతట తానుగా కొంతమేర రీచ్ తీసుకెళ్లే ప్రయత్నం అయితే స్పష్టంగా చేశారు. అంటే కొన్ని లక్షల మందికి అయితే స్పష్టంగా తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేశారు. అది TDP గురించి ఎలాగో న్యూట్రల్గా వాయిస్ వినిపించాడు. ముఖ్యంగా ఏంటంటే వైసీపీకి అగెనెస్ట్గా వాయిస్ వినిపించాడు. ఇలాంటి నేపథ్యంలో janasena పార్టీలోకి రావడానికి అని చెప్పేసి వివిధ ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా Pawan Kalyan గారు ఎక్కడా కూడా ఆసక్తి చూపించలేదు mahasena rajesh మీద. ఎందుకు ఆసక్తి చూపించలేదని ఈరోజు ఒక పోస్ట్ పెట్టాడు. ఆ పోస్ట్ చూసిన తర్వాత Pawan Kalyan గారు చేసినటువంటి ఆలోచన కావచ్చు, Pawan Kalyan గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఒక 100కి 200% సబబే అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే బ్రేకింగ్ న్యూస్ అని చెప్పేసి మహాసేన రాజేష్కి సంబంధించినటువంటి ఫేస్బుక్ పేజీలో ఒక పోస్ట్ పెట్టాడు అనమాట. ఆ పోస్ట్ ఉద్దేశం ఏంటంటే, నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిని, రాష్ట్ర స్టీరింగ్ కమిటీ మెంబర్ని, ఎస్సీ మాలకి TDP రాష్ట్ర లీడర్ని, అంటే ఎస్సీ కమ్యూనిటీ TDPకి సంబంధించినటువంటి రాష్ట్ర లీడర్ని, మా పార్టీ అధికారంలోకి రాగానే ఎమ్మెల్సీ లేదా స్టేట్ చైర్మన్ అవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే అయినా సరే ఈ గౌరవం నాకు ఇచ్చిన చంద్రబాబు గారికి క్షమాపణ చెప్పి పార్టీ నుంచి బయటకు రావడానికి ఇప్పుడు సిద్ధమవుతున్నాను. దానికి కారణం ఏంటంటే ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం అనేది చాలా కీలకం. దేశమంతా ప్రతి పార్టీకి ప్రతిపక్షం ఉంది. గుజరాత్లో కూడా బీజేపీ పార్టీకి కాంగ్రెస్ పార్టీ ప్రత్యర్థులు, కానీ ఆంధ్రాలో మాత్రం బీజేపీ పార్టీకి ప్రతిపక్షం లేదు. ఇది ప్రజల ఓటు హక్కుని హరించడమే. ఇక్కడ ఏ పార్టీకి ఓటు వేసినా అది బీజేపీకే పడుతుంది. ఇది రాజ్యాంగ విరుద్ధం. బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయాలి అనుకున్న వారికి ఆ అవకాశాన్ని దూరం చేయకూడదు. ఈ కారణంగా మేము 2024 ఎలక్షన్స్లో మాకు అవకాశం ఉన్న ప్రతి నియోజకవర్గంలో పోటీకి దిగాలని అనుకుంటున్నాం. ఈ కారణంగా ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీకి ప్రధాన ప్రతిపక్షంగా మారాలనుకుంటున్నారు mahasena rajesh గారు. మరి నిన్నగాక మొన్న బీఫామ్ ఇచ్చినప్పుడు ఇదే గుడులకు, ఇదే టెంపుల్స్కు, ఇదే రకరకాల పూజారుల దగ్గర నుంచి మొదలు పెడితే పండితుల వరకు ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా నేను పూర్తి స్థాయిలో వాళ్ళ యొక్క ఆదరాభిమానాల్ని పొందుతున్నానని చెప్పేసి ప్రచారం చేసుకున్నటువంటి mahasena rajesh గారు చెప్తుంది ఏంటంటే, 2024 ఎలక్షన్స్లో మాకు అవకాశం ఉన్న ప్రతి నియోజకవర్గంలో పోటీ దిగాలని అనుకుంటున్నాం. ఎందుకంటే బీజేపీకి ఆంధ్ర రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షాలు ఏవి లేవు కాబట్టి ఇప్పుడు మేము ప్రధాన ప్రతిపక్షంగా మారాలనుకుంటున్నాం అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఇప్పటికి దాదాపు 100 నియోజకవర్గాలకు సిద్ధమయ్యాం. ఇది పదవి కోసం కాదు, మా ఆత్మగౌరవం కోసం మాత్రమే. మాతో పాటు పనిచేసే శాంతియుత నిరసన తెలియజేయాలనుకున్న వారు మీ వివరాలు తెలియజేయండి. వాట్సాప్ నెంబర్ అని చెప్పేసి వాట్సాప్ నెంబర్ ఇచ్చారు. మాతో కలిసి పోటీ చేసి మీ నిరసన తెలియజేయాలనుకుంటున్న రాజులైన యాజక సమూహానికి, అంటే రాజులైన యాజక సమూహానికి అంటే పాస్టర్లట, చరిత్రలో దేశాన్ని పరిపాలించిన నవాబులకు, ముస్లింలకు, దళిత వీరులకు, సెక్యులర్ హైందవ వీరులకు ఇదే మా ఆహ్వానం. మేము వైసీపీ, టీడీపీ, జేఎస్పీ, బీజేపీ ఇలా ఏ పార్టీకి వ్యతిరేకం కాదు. ఈ పోరాటం కేవలం మా ఉనికి కోసం, ఆత్మగౌరవం కోసం మాత్రమే. మరి ఇప్పుడు దాకా ఇంతకుముందు పోస్టు స్టార్టింగ్లో మాత్రం బీజేపీకి ప్రధాన ప్రతిపక్షంగా మేము మారాలనుకుంటున్నాం అని చెప్పేసి ప్రొజెక్షన్ ఇచ్చి, ఇప్పుడు మేము వైసీపీకి, టీడీపీకి, బీజేపీకి ఇలా ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, కేవలం మా ఉనికి కోసం, ఆత్మగౌరవం కోసమే పోటీ అని చెప్పడాన్ని ఏ విధంగా చూడాలి? క్రైస్తవులు, దళితులు జనరల్ సీట్లలో పోటీకి దిగుతారు. క్రైస్తవులు, దళితులు జనరల్ సీట్లలో పోటీకి దిగుతారు. రాష్ట్రంలో 50 సీట్లలో ముస్లిం సోదరులు పోటీ పడతారు. ఇదొక చరిత్ర అయ్యే ఛాన్స్ ఉంది. మేము కూటమి రెబల్స్గా పోటీకి దిగుతున్నాం కాబట్టి కూటమి ఓటు చీలి వైసీపీకి మేలు జరగవచ్చు. మేము క్రైస్తవ, దళిత, ముస్లిం, సెక్యులర్ హిందువుల తరపున పోటీకి దిగుతున్నాం కాబట్టి వైసీపీ ఓటు చీలి కూటమికి మేలు జరగవచ్చు. లేదా మాకు ఓట్లు పడక మేము అవమానం పాలు కావచ్చు. ఏం జరిగినా 175కి 175 మేము పోటీ పడడానికి మాత్రం ప్రయత్నిస్తాం. మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియజేయండి అంటూ mahasena rajesh అయితే ఒక సుదీర్ఘ పోస్ట్ని పెట్టడం అయితే జరిగిందనమాట. సో అర్థమైంది కదా, ఇంటెన్షన్ అర్థమైంది కదా. ఒక ఎమ్మెల్యే టికెట్ ఆఫర్ చేసిన తర్వాత ఆ టికెట్లో సర్వేలు చేసినా లేదంటే ప్రజల్లో నుంచి వచ్చినటువంటి వ్యతిరేకత, ముఖ్యంగా ఏ నియోజకవర్గంకి వెళ్ళినా సరే సపోర్ట్ చేయనటువంటి ప్రజలు, పీ గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి ఇలాంటి నేపథ్యంలో ఏం జరిగిందో మనమంతా కూడా చూసాం. ఇప్పుడు ఆ టికెట్ అనేది janasena పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి కావడం అయితే జరిగింది. ఇక దీంతో mahasena rajesh TDP పార్టీని వదిలి ఇండిపెండెంట్గా 175 నియోజకవర్గాలు 175 నియోజకవర్గాలు నిలబడడానికి పూర్తి స్థాయిలో సన్నద్ధం అవుతున్నాం. అందులో భాగంగా ముస్లింలకు ఒక 50 స్థానాలు, మిగిలిన స్థానాలన్నింటినీ కూడా క్రైస్తవులకి, దళితులకి ఇవ్వబోతున్నాం అని చెప్పేసి ప్రకటన ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మరి ఇప్పుడు ఇదంతా చూసిన తర్వాత ఏమర్థం చేసుకోవాలి, టీడీపీ లాంటి పార్టీకే అంత ఆ స్థాయి అంటే ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి రాష్ట్ర లీడర్ని చేశారు, స్టీరింగ్ కమిటీ మెంబర్ని చేశారు, అధికార ప్రతినిధిని చేశారు. రేపు మాకు ఎమ్మెల్సీయో లేకపోతే చైర్మన్ పదవో ఇస్తారని చెప్పేసి అంటున్నారు. ఇన్ని చేసినప్పటికీ కూడా కాదని చెప్పేసి టీడీపీని వదిలేసి మేము బీఫామ్ ఇవ్వలేదు, ఇచ్చిన తర్వాత బాగా చంద్రబాబు నాయుడు గారికి చాలా గొప్పగా చెప్పారు ఆయన గురించి, చాలా ధీరోదత్తుడు, ఉత్తముడు, ఆయన అంత గొప్ప మనిషి లేడు, నారా లోకేష్ దేవుడు, దేవుడు బిడ్డ అని చెప్పినటువంటి mahasena rajesh గారు ఇప్పుడు ఆయనకి బీఫామ్ వెనక్కి తీసేసుకొని janasena పార్టీకి అక్కడ ఇవ్వడంతో, ఈయనకు వచ్చినటువంటి వ్యతిరేకత రీత్యా ఇవ్వడంతో ఇప్పుడు ఈయన చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, నాకు ఎమ్మెల్సీ కానీ, స్టేట్ చైర్మన్ కానీ, లేదంటే రాష్ట్ర లీడర్ అని కానీ, అదేవిధంగా స్టీరింగ్ కమిటీ మెంబర్ అని ఏం వద్దు, ఇవన్నీ కూడా అవమానకరమే. ఎందుకంటే పూర్తి స్థాయిలో బీజేపీకి వ్యతిరేకంగా ఏదైతే ఉంటుందో దాన్ని మేము చూడాలనుకుంటున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో అన్ని పార్టీలు, వైసీపీ అయినా, janasena అయినా, TDP అయినా మన బీజేపీ పార్టీతో ఉన్నాయి కాబట్టి మేము బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా పూర్తి స్థాయిలో ఒక పవర్ని సృష్టించాలనుకుంటున్నాం అని చెప్పేసి ఒక సుదీర్ఘ పోస్ట్ పెట్టినటువంటి పరిస్థితి. సో దీన్ని చూసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, Pawan Kalyan గారు ఎంత ఎంత జాగ్రత్తగా ఎంతో దూరం ఆలోచించి అడిగేసారు నాకు అర్థమైంది. ఎందుకంటే ఇన్ని రకాల పోస్టులు ఇస్తేనే ఆ పార్టీని కాదని బీజేపీకి వ్యతిరేకంగా, సరే బీజేపీకి వ్యతిరేకంగా ఉంటే ఉండొచ్చు కావచ్చు కాక, ఓటు చీల్చడానికి ఏదైనా అవ్వచ్చు కాక, 10-15 ఓట్లు పడ్డట్టే కదా. సో అంటే 175 నియోజకవర్గంలో 175 మేము పోటీ పడుతున్నాం, ఎందుకంటే మాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, ఇచ్చి మోసం చేశారన్న అన్న దాంట్లో ఇప్పుడు ఈయన చేస్తుంది ఎలా? ఇది Pawan Kalyan గారు ఏ విధంగా గమనించి ఉంటారు? అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎంత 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 ఆలోచన లేకపోతే Pawan Kalyan గారు mahasena rajesh గారిని పార్టీలోకి తీసుకోలేదు. చాలా ఒత్తిడి వచ్చిందండి ఆ టైంలో. Mahasena Rajeshకి పక్కాగా టికెట్ ఇవ్వాలి, టికెట్ ఇవ్వాలి, ఆ టికెట్ ఇవ్వాలని కాదు, పార్టీలోకి తీసుకోవాలి. మనం కూడా చెప్పాం, నేను కూడా వీడియోలు చేశా, Mahasena Rajeshని పార్టీలోకి తీసుకోండి, మంచి వాయిస్ ఉంటుంది, ప్రజల్లోకి బాగా తీసుకెళ్తాడు, పార్టీని పూర్తి స్థాయిలో ఒక వాయిస్లో వినిపిస్తాడని చెప్పేసి నేను కూడా మాట్లాడాను. కానీ అన్ని ఆఫర్లు ఇచ్చినటువంటి టీడీపీనే కాదని, ఎలాంటి ఆఫర్లు Pawan Kalyan అయితే పక్కాగా టికెట్ ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు. సో దాంతో ఎప్పుడో తిరుగుబాటు బావుట అయితే అగ్రేసి ఉండేవాడు. సో నిజంగా Pawan Kalyan గారి ముందు చూపుకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.